హాయ్ అండి, welcome to Rani YouTube channel. Blouse ending stitches ఎలా వేయాలో పూర్తిగా మీ వీడియోలో మీకు చూపిస్తున్నాను. ఆల్రెడీ మనకి కొలకిచ్చిన బ్లౌజ్ ఉంటుంది కదా, దాని లూజ్ ఎలా ఉంటుందో ఉక్సులు పట్టి సైడు, అలా కాజాలు పట్టి సైడు, అలాగే బ్యాక్ పార్ట్ నడుము లూజ్ ఎంత ఉందో మనం ఫస్ట్ గీసి ముక్క తీసుకొని అక్కడ వరకు గీసుకోవాలండి. ఎక్కడ వరకు లూజ్ ఉందో ఏంటని కరెక్ట్గా గీసుకోండి. గీసుకున్న తర్వాత మన హ్యాండ్ని సెంటర్కి మడత పెట్టి షోల్డరు మొత్తం కూడా సమానంగా ఉందా లేదని ఒకసారి రఫ్ చేసుకోండి. రఫ్ చేసుకుంటే నీట్గా ఉంటుంది. అలాగే హ్యాండ్స్ రెండు సమానంగా పెట్టి హ్యాండ్ లూజ్ ఎక్కడి వరకు ఉందో చూసుకోండి. అక్కడ వరకు చూసుకున్న తర్వాత చంక దగ్గర ఆమ్ రౌండ్ ఉంటుంది కదా, ఆమ్ రౌండ్ దగ్గర మనం ఆల్రెడీ స్టిచ్ చేస్తాం కదా, రెండు స్టిచ్చెస్ కూడా సమానంగా రావాలండి. ఎగుడు దిగుడు వస్తే మాత్రం అక్కడ ప్లస్ సింబల్ అనేది రాదు. అలా స్టిచ్ చేసాం కదా. అలాగే మనం back part loose, front part loose కూడా మనం ఆల్రెడీ టిక్ చేసాం కదా, కరెక్ట్గా అక్కడికే మనం స్టిచ్ చేయాలండి. అంతేనండి ఫ్ర ఎండింగ్ స్టిచ్చెస్ అనేది. అలాగే మనకి ఎక్స్ట్రా క్లాత్ ఏదన్నా ఉంటే ఆ ఎక్స్ట్రా క్లాత్ తీసేసి మనకి పక్కన రెండు మూడు స్టిచ్చెస్ వేసుకుంటే సరిపోతాయి. నేనైతే త్రీ త్రీ వేస్తున్నాను. అలాగే మన దగ్గర జిగ్జాగ్ ఉండదు కదా, అందుకని లాస్ట్ అయితే మాత్రం ఒక ఎండింగ్ స్టిచ్చెస్ వేస్తాను. జిగ్జాగ్ అదే ఓవర్లాక్ ఉండదు కదా మన దగ్గర, అందుకని. అలాగే ఇంకో బ్లౌజ్ కూడా లాస్ట్ ఎండింగ్ స్టిచ్చెస్ అండి ఇవి. చూడండి నేను ఎలా వేస్తానో అలాగే వేయండి. మీకు ఏదన్నా డౌట్స్ ఏమన్నా ఉంటే నన్ను కామెంట్ రూపంలో అడగండి. అలాగే చాలామంది ఏం చేస్తున్నారంటే చిరిగిపోయిన బట్టలు తెచ్చి కుట్టండి అంటున్నారు. ఎందుకంటే నార్మల్ బ్లౌజెస్ వాటి మీకే ఇస్తున్నాం కదా, వేరే వాళ్ళ దగ్గరికి వెళ్తే కుడతారు ఏంటి అని అడుగుతారు కదా. నేను చెప్తున్నానండి, కరెంటు బిల్లు, అలాగే దారపు బిల్లు, మనిషి ఏదైనా పనికి వెళ్తే మనీ ఇస్తారు కదా. ఇలాగ ఇంట్లో ఖాళీగా మిషన్ కుట్టుకున్న వాళ్ళ దగ్గరికి వచ్చి కుట్టండి, చిన్నదే కదా కుట్టు అని కుట్టించుకుంటారు. కాకపోతే మనీ ఇవ్వరు కదా. ప్రతి ఒక్కరు కుట్టించుకుంటారు కదా. ఈ వీడియో చూసిన వాళ్ళు ఎంతో కొంత మనీ ఇవ్వండి, ఎందుకంటే వాళ్ళు కూడా కరెంట్ బిల్లు, మనిషి ఆ పని ఆ చిరిగిపోయిన బట్టలు కుట్టే వరకు ఉండాలి కదా. చాలామంది అమ్మ నాకు ఊక్సులు ఊడిపోయాయి, కాజాలు ఊడిపోయాయి, ఇప్పుడు జాకెట్లు అయ్యి వేసి పెట్టమ్మా కొంచెం అని అంటారు. ఊక్సులు కాజాలు కూడా వేసినా కూడా చాలా టైం పట్టిద్ది. సరేనండి, మనీ కొంచెం ఎంతో కొంత ఇస్తాను కదా, వేయాలనిపిస్తుంది ఎవరికైనా. మనీ ఇవ్వకుండానా కుట్టించుకుంటారు. మళ్ళీ డబ్బులు అడిగితే ఎందుకు చిరిగిపోయిన వాటికి ఊక్సులు వేసినందుకు ఎందుకు అని అడుగుతారు కదా. ప్లీజ్ అండి, ఎందుకంటే ఎవరైనా మనిషి అక్కడ పని చేస్తుంది, ఖాళీగా కూర్చోట్లేదు. ఎందుకంటే ఎంతో కొంత మనీ వస్తే ఇంట్లో ఖర్చుల కన్నా వస్తాయని. ఇందులో బాగా డబ్బు ఏం సంపాదించారు, అందరికీ కాళ్ళు నొప్పులు నడుము నొప్పులు తప్ప. ప్లీజ్ లైక్ చేయండి.